హాయ్ హలో అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సండే మండే అయితే వ్లాగ్ అయితే టూ డేస్ది మీకైతే అప్లోడ్ చేయలేదు దీంట్లో, ఎందుకంటే నాకైతే కొద్దిగా నెట్వర్క్ ప్రాబ్లం అయితే ఉంది. నెట్ అయితే సరిగా అయితే అసలు రావట్లేదు. అంటే అన్లిమిటెడ్ అంటే ఇప్పుడు ఎలా అంటే వన్ డేలో one point five G B two G B ఉంటుంది కదా, నాకైతే వన్ డే మొత్తం అన్లిమిటెడ్, ఎంతైనా వాడుకోవచ్చు. అలా అని చెప్పి ఇంత వాడుకుంటే అయిపోద్ది అంత అలా ఏం లేదు. అంటే అది ఎలా వస్తుందంటే ఒక టెన్ డేస్ వరకు మాత్రమే అలా వస్తుంది, మళ్ళీ టెన్ డేస్కి అయిపోతుంది. మళ్ళీ మనం ఎయిర్టెల్ కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే మళ్ళీ వాడు వదులుతున్నాడు. అదేందో ఈ ఫోన్లో ఫైవ్ జీ ఫోన్ అంట, కొత్త ప్రాసెస్ అంట, నాకైతే అస్సలేం అర్థం కావట్లేదు. మా హస్బెండ్ ఏందో పోస్ట్ పెయిడ్ అంటాడు, ప్రీపెయిడ్ అంటాడు, నాకైతే ఏం మైండ్ అయితే పని చేయట్లేదు ఈ వీడియోస్ వల్ల. ఇంకోటి ఏంటంటే మీకైతే డ్రైనేజ్ అయితే మోటార్ అయితే చూపిస్తానని చెప్పాను కదా, సపరేట్గా వ్లాగ్ చేస్తానన్నాను కదా, అదైతే ఈ వ్లాగ్లో అయితే చూపించబోతున్నాను. మీకైతే యూస్ఫుల్ అవుతుంది, అంటే మా లాంటి వాళ్ళకైతే అది యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా అవుతుంది. మేబీ మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళైతే ఒకసారి అయితే చూసేసేయండి వ్లాగ్ని, ప్లీజ్ వాచ్.
ఇదండి ఫ్రెండ్స్, ఇదే అయితే మా డ్రైనేజ్ అయితే. ఇక్కడైతే కాలువలు అయితే లేవు చూసుకోండి, ఈ పక్క లేదు ఆ పక్క లేదు, అక్కడెక్కడో ఉంది కాలువ. అది ఇంకోటి వచ్చి ఇటు పక్క రోడ్ సైడ్ అయితే జూమ్ చేస్తాను చూడండి, అక్కడ డాగ్ ఉంది కదా, డాగ్ దగ్గర అయితే ఉంది. ఇంత దూరం అయితే దూరం అయితే మేమైతే కనెక్షన్ అయితే లాగలేదు. కానీ ఇదండి, ఇప్పుడు నేను ఒక బకెట్ అయితే చూపిస్తాను. ఆ బకెట్తో అయితే మొయ్యలేకైతే చచ్చిపోయేదాన్ని నేనైతే. ఇలా ఈవినింగ్ అయ్యేటప్పటికైతే బ్యాక్ పెయిన్ అయితే చాలా వచ్చేసేది. ఒకవేళ అయితే నేను నీళ్ళు అలా పోయకుండా ఇంకా గుంట నిండిపోయి బయటకైతే చాలా వచ్చేసేది. అప్పుడు ఈ వాళ్ళంతా ఈ అంట నా మీద పడిపోయేవాళ్ళు. ఇప్పుడు ఒకసారి అయితే అంత ఇప్పుడైతే అంత కష్టం అయితే పడాల్సిన అవసరం లేదు, అదే అదే వెళ్ళిపోతుంది వాటర్. ఒకసారి అయితే దాన్ని చూసేసేయండి, దాన్ని అయితే చూపిస్తాను. ఇదండి, ఇదే డ్రైనేజ్ది. ఇదైతే ఆ బకెట్లో వాటర్ అయితే అలా పోసేదాన్ని. ఇప్పుడైతే ఇలా అయితే కనెక్షన్ అయితే ఇచ్చారు ఈ మోటార్. ఇదండి మోటార్ అయితే ఇలా వదిలేస్తున్నారు. ఇదైతే కూలర్ మోటార్ అంటారు కదా, అది ఒకసారి అయితే బయటికి అయితే తీస్తాను చూడండి. ఇదండి, ఇలా అయితే ఫిట్టింగ్ చేసేసారు వాటిని. అది ఒకసారి శాంపుల్ కూడా మోటార్ ఎలా ఉంటుందో చూపిస్తాను. దాన్ని అయితే ఇలా ఫిట్టింగ్ చేసి దీన్ని అయితే ఇలా వదిలేశారు. చాలా ఈజీగా ఉంది ఇప్పుడైతే వాటరు. మనమైతే బకెట్తో అయితే మోసుకొని అయితే పోవాల్సిన అవసరం అయితే లేదు. ఇదండి కనెక్షన్ అయితే సైడ్కి ఇచ్చున్నారు. అమ్మ వాళ్ళ ఇంటి పక్కన అయితే వేస్ట్ ప్లేస్ అయితే ఉంది, అక్కడైతే వదిలేసి మోటార్ కూడా ఒకసారి అయితే చూపిస్తాను.
ఇప్పుడైతే నేను
ఇదైతే కనెక్షన్ ఎలా పెట్టున్నారో కూడా అది వాష్రూమ్లోకి అయితే ప్లగ్ అయితే పెట్టేస్తున్నారు. వేస్ట్ మోటార్స్ అయితే తెచ్చి పెట్టుంటారు ఎప్పుడు, ఎందుకంటే అవి సెకండ్ హ్యాండ్ మోటార్స్ కదా, అందుకని చెప్పి అందుకని చెప్పి అండి దాంట్లో అయితే ఫిట్టింగ్ చేస్తున్న మోటార్స్ అయితే ఇది సేమ్ ఇట్లాంటిదే దాంట్లో ఉండేది. ఇప్పుడు ఇట్లాంటివి అయితే చాలా ఉన్నాయి మా ఇంట్లో. అంటే ఫ్యామిలీస్లోనే కూలర్లు ఉంటాయి, కూలర్స్ ఉంటాయి కదా, వాళ్ళ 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 ఇంట్లో అయితే కలెక్ట్ చేసి అవన్నీ పెట్టున్నారు. ఎందుకంటే అలా ఎత్తిపోసుకోవడం చాలా కష్టంగా ఉంది, అందుకని చెప్పి. ఇదండి ఇలా అయితే ప్లగ్ అయితే లాగున్నారు దానికి.
అదైతే ఆ ప్లగ్లో పెట్టి స్విచ్ చేసేసాం అనుకో, దీంట్లో వాటర్ అన్నీ లాగైతే పక్కన వేస్ట్ అంటే పక్క వేరే ప్లేస్లో అయితే వేస్ట్ వాటర్ అన్నీ అయితే వెళ్ళిపోతాయి. ఇంకా మనకి ఎత్తుకునే బాధ అయితే ఉండదు. ఈ ప్రాసెస్ మీకు ఎవరికైనా ఇదండి. ఇప్పుడు ఇక్కడైతే ఉంది అది డ్రైనేజ్ అయితే పైపు, ఇదైతే సైడ్కి అయితే వేసేస్తున్నా చూడండి ఒకసారి. ఇదండి ఇలా అయితే వేసాను డ్రైనేజ్ పైప్ అయితే. అది డ్రైనేజ్లో ఉన్న మోటార్ పైపు చూడండి ఎక్కడి నుంచి అక్కడ పాత పైపే డ్రైనేజ్కే కదా అని ఇంట్లో ఉన్న పైపులన్నీ అలా అయితే వేశారు. ఇదండి ఇదండి. ఇప్పుడైతే అది నేను మోటార్ అయితే ఆన్ చేస్తాను, చాలా బాగా వెళ్ళిపోతాయి. అంటే నడుము నొప్పి లేకుండా ఫ్రీగా ఉంటుంది కొద్దిసేపు అయితే. మోటార్ అయితే వేసేసాను. ఇప్పుడైతే నేనైతే ఆ మోటార్ అయితే వేస్తున్నాను, ఒకసారి అయితే చూడండి రన్ అయితే అవుతుంది. మీకైతే వినిపించదు కాబట్టి డైరెక్ట్గా అక్కడికి వాటర్ వచ్చేది అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇదండి ఇక్కడైతే వాటర్ అయితే పోతున్నాయి కదా, ఇదండి ఇదండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వాటర్ అయితే వచ్చేస్తాయి మొత్తం. ఇలా వేస్ట్ వాటర్ అయితే మనకైతే ఆ బకెట్తో ఎత్తుకోకుండా నడుము నొప్పితో అయితే ఫ్రీగా అయితే చాలా బాగా అయితే ఉంటుంది. మనం ఎత్తి పోసుకోవడం కంటే ఇలా చేసుకోవడం అయితే మేలు కదా, అందుకనే ప్లీజ్ ఇది మీకైతే నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.